Raju dry cleaners, Sirpur Kagaz Nagar అండి. ఇదిగోండి ఈ షర్ట్ చూడండి, వైట్ షర్టు ఏ విధంగా ఉందో, దీని రూపురేఖలు చూడండి. ఇదిగోండి ఇదిగోండి హ్యాండ్స్ చూడండి. ఓకే, ఇదిగోండి లోపల భాగం ఏ విధంగా ఉందో. ఇలాంటి వాటి మీద ఇప్పుడు మనం ఏమి యూజ్ చేద్దాము, మనకి ఈ మురికి అనేది తొందరగా ఎలా వెళ్తుంది అనేది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఓకే, ఇదిగోండి ఎంత అంటే చాలా అంటే చాలా ఉందండి ఇది. ఓకే, నేనైతే ఇప్పుడు దీన్ని క్లీన్ చేస్తాను. ఇప్పుడు మీకు ఇక్కడ పోగొట్టి చూపిస్తాను. ఓకే, నేను దీనికి వచ్చేసి కాస్త ఒక పావు లీటరు వేడి నీళ్ళు తీసుకుంటున్నానండి. ఇదిగోండి పావు లీటరు వేడి నీళ్ళు తీసుకుంటున్నాను, సరిపోతాయండి, ఎక్కువ అవసరం లేదు. దీనిలో నేను వచ్చేసి డస్ట్ లిఫ్టర్ డస్ట్ లిఫ్టర్ మనకి తొందరగా మురికిపోవడానికి దీన్ని నేను యూజ్ చేస్తాను. మీకు చాలా వీడియోలో చూశారు. ఒక ఫైవ్ ఎంఎల్ అయితే వేస్తున్నాను నేను. ఓకే, పక్కన పెట్టండి మేడం. ఓకే, ఇప్పుడు మీకు క్లీన్ చేసేసి చూపిస్తాను ఎలా క్లీన్ చేయాలనేది. ఇది హ్యాండ్ వాష్ చేసుకునే వాళ్ళకి ఈ విధంగా ఈ విధమైన పద్ధతిలో మీరు బ్రషింగ్ అయితే చేసుకోవచ్చు ఇక్కడ. లేదు దీనిపైనే మనం ఈ విధంగా మామూలుగా ఇలా టచ్ చేసేసి వాషింగ్ మిషన్లో వేసే వాళ్ళు కూడా ఇదే పద్ధతిలో ఇలా రాసేసేయండి. ఎక్కడైతే మురికి ఎక్కువగా ఉంటుందో అక్కడ ఎక్కువ మురికి ఎక్కడ ఉంటే అక్కడ ఇలా బ్రష్ పెట్టండి, ఇలా రాయండి, వదిలేయండి. ఒక పావు గంట వదిలేసేసి మీరు వాషింగ్ మిషన్లో వేసారంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు మురికి అనేది తొందరగా క్లీన్ అవుతుంది. లేదు మేము హ్యాండ్ వాషే చేసుకుంటాము అనుకుంటే మీరు ఈ ఇదే ప్రాసెస్ మీరు నెక్స్ట్ మీకు చూపిస్తాను. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు వాషింగ్ అనేది ఎలా చేయాలో చూపిస్తాను. ఓకే, ఇదిగోండి ఇక్కడ మీరు బ్రష్ పెడతాను, ఇక్కడ వేస్తున్నాను చూడండి, పట్టు మేడం చూపించండి. నేను ఇందులో సగభాగాన్ని మాత్రం క్లీన్ చేస్తాను, సగభాగం ఎలాగ వదిలేస్తాను నేను. మనకి మురికి అనేది తొందరగా వెళ్ళిపోతుందండి ఈజీగా. ఇదిగోండి చూసారా ఎంత ఈజీగా వెళ్ళిపోయిందో. ఇదిగోండి ఇదంతా ఈ భాగం అంతా టోటల్లీ మీకు క్లీన్ చేసి చూపిస్తాను. డస్ట్ లిఫ్టర్ వేయడం వల్ల మనకి ఎంత ఈజీగా మరకలు అనేటి మురికి సారీ మురికి అండి హండ్రెడ్ పర్సెంట్ వెళ్తుంది. ఏం లేదు, సింపుల్గా రాయండి అంతే. నేను అయితే ఇప్పుడు మీకు డైరెక్ట్ చూపిస్తున్నా. దీన్ని మీరు మరొక ఐదు నిమిషాలు ఇలా ఈ డస్ట్ లిఫ్టర్ తగిలించేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేశారంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు మురికి అనేది ఈజీగా వెళ్ళిపోతుందండి.
ఓకే, చూసారు కదా ఏ విధంగా మనకు తొందరగా మురికి వెళ్ళిపోయిందో. ఇదండి, ఇదిగోండి, ఇది ఇదంతా కూడా చాలా మురికిగా ఉంది. చూసారు కదా. దీన్ని ఇప్పుడు నేను వాషింగ్ చేస్తాను. వాషింగ్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో మీకు చూసాను చూడండి ఇప్పుడు. ఓకే, నేను ఒకటే షర్ట్ ఉందండి. ఆ ఒక్క షర్ట్కి వాషింగ్ ప్రాసెస్కి నేను వచ్చేసి వన్ లీటర్ వాటర్ తీసుకున్నానండి. వన్ లీటర్ హాట్ వాటర్, వేడి వాటర్ తీసుకున్నాను. ఇందులో నేను ఏమేమి కలుపుతున్నాను అనేది మీరు క్లారిటీగా చూడండి. వచ్చేసి డైమండ్ పౌడర్ అండి. ఇది ఇది డైమండ్ పౌడరు. మామూలుగా ఇదిగోండి, నేను నా హ్యాండ్స్తో ఎంత వేస్తున్నానో చూడండి ఒకసారి. ఇదిగోండి. ఓకే, ఇందులో మీ దగ్గర బట్టల సోడా ఉంటే మాత్రం బట్టల సోడా కూడా కాస్త వేసుకోండి. నేను అది కూడా మీకు క్వాంటిటీలో చూపిస్తాను ఎంత వేయాలనేది. ఒక మామూలుగా ఒక స్పూను, ఒక స్పూన్ వేయండి సరిపోతుంది. ఓకే, ఇది వచ్చేసి హైపో అండి, హైపో బ్లీచ్. ఇది వచ్చేసి మీకు ఒక ట్వంటీ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ అయితే వేసుకోండి. మన దగ్గర డైమండ్ లిక్విడ్ ఉంటుంది, డైమండ్ పౌడరే కాదు డైమండ్ లిక్విడ్ లిక్విడ్ కూడా నేను వాడుతున్నాను చూడండి. ఇది ఒక టెన్ ఎంఎల్ అండి. ఓకే, టెన్ ఎంఎల్ ఆల్రెడీ మన దగ్గర ఆల్రెడీ మన దగ్గర డస్ట్ లిఫ్టర్ ఆల్రెడీ మనం క్లాత్కి పెట్టాం కదండి, ఆ క్లాత్కి పెట్టాం కదా, మిగిలిందండి. ఇది మిగిలింది కాబట్టి నేను ఇందులోనే వేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు మీకు షర్ట్ చూపిస్తున్నాను చూడండి. మురికి అయితే ఉంది కదా, చాలా అంటే చాలా మురికి ఉందండి. ఇప్పటి వరకు నేను ఇలాంటి అంగి నేను ఎప్పుడు పిండలేదు, మీకు ఇప్పుడు ఇప్పుడు చూపిస్తున్నాను మీ ముందు. ఓకే, ఈ మురికి అంతా కూడా వెళ్ళిపోవాలి మనకు, హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ కావాలండి ఇప్పుడు మీకు. ఓకే, వేడి నీళ్ళు మాత్రం తీసుకోండి, ఎందుకంటే వేడి నీళ్ళు లేకపోతే మనకు వర్క్ అనేది అంత ఈజీ కాదండి. తొందరగా మురికి అనేది పోదండి. ఏ క్లాత్ అయినా సరే కాస్త వేడి నీళ్ళు అయితే ఉండాలి, క్లాత్ని బట్టి వేడి. మనకు ఇది కాటన్ కాబట్టి హీట్ ఎక్కువ ఉన్నా కూడా మనకి ఏం బాధ ఉండదు. మీకు సెకండ్లోనే మీకు ఇది రిజల్ట్ వస్తుంది చూడండి. ఇదిగోండి, మీ చేతితో మీ ముందే నేను ఇక్కడ పోగొడతాను చూడండి. ఇదిగోండి. ఓకే, ఇదిగోండి కనిపిస్తుందా? ఓకే, ఇక్కడ హ్యాండ్స్ ఉన్నాయి చూసారా? ఇదిగోండి, ఇదిగోండి హ్యాండ్స్. ఓకే ఓకే అండి, మురికి అయితే చాలా ఉంది కదా. ఇదిగోండి మీకు హ్యాండ్స్ లోపల లోపల భాగంలో ఇదిగోండి, నేను మామూలుగా బ్రష్ పెట్టేస్తాను, ఈజీగా వెళ్ళిపోతుందండి. డస్ట్ లిఫ్టర్ పెట్టేస్తే హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అవుతుంది.
పెద్దగా ఎక్కువ బ్రషింగ్ చేయాల్సిన పని ఏమి ఉండదండి. నార్మల్గా మీరు బ్రషింగ్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతుంది. రిజల్ట్ మాత్రం వైట్ వైట్నెస్ అయితే ఈజీగా వస్తుందండి. కంపల్సరీ మీకు వైట్నెస్ అనేది వస్తుంది. మీరు ఇవన్నీ వేయడమే కాదు, అందులోకి వెళ్ళి న్యూట్రల్ కూడా చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది తక్కువ నీళ్ళలోనే జాడించడం చేస్తున్నారు. దానివల్ల అందులో ఉన్న సరఫ్ కానివ్వండి, హైపో కానివ్వండి, ఇవన్నీ అందులో ఉండడం వల్ల మనకి ఈ సూర్యరశ్మి తగల తగిలితే ఎండకు ఆరే ఆరేస్తారు కాబట్టి సూర్యరశ్మి తగులుతుంది. దానివల్ల మనకు బట్ట అనేది తెలుపుదనం మీరు వాషింగ్ చేసినప్పుడు వస్తుంది కావచ్చు, కానీ అది ఎల్లో ఎల్లోకి మారిపోయే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే అందులో సరఫ్ లెవెల్స్, సరఫ్ కానివ్వండి, సోడా కానివ్వండి, ఇవన్నీ కూడా ఇందులో ఉండిపోతే కంపల్సరీ పసుపు దనం వస్తుంది, బట్ట షేడింగ్ అవుతుంది. కాబట్టి ఎక్కువ వాటర్లో మీరు జాడించండి. క్లాత్ అయితే నేను జాడిస్తున్నా. నేనైతే మూడు బకెట్ నీళ్ళు పెట్టానండి. మూడింటికి నాలుగు బకెట్ నీళ్ళు పెట్టుకున్నాను. ఎన్ని నీళ్ళలో ఎక్కువ వాటర్లో తీయడం వల్ల మనకు క్లాత్ అనేది వైట్నెస్ అనేది వస్తుంది. ఇందులో ఉన్న సరఫులు మనం వేసిన ఏ కెమికల్స్ వేసినా కూడా అవన్నీ ఇందులోనే వెళ్ళిపోవాలండి. మూడు బకెట్లు తీశాను నేను. ఇప్పుడు వచ్చేసి నాలుగో బకెట్లో నేను ఇందులో ఆప్టికల్ బ్రైట్నర్ వైట్ బ్లూ, ఇదిగోండి, ఇది వచ్చేసి ఆప్టికల్ బ్రైట్నర్ అండి. ఇది వచ్చేసి నేను ఒక పది చుక్కలు వేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వైట్ బ్లూ అండి. ఇది ఇది వచ్చేసి వైట్ బ్లూ. ఇది కూడా ఒక నాలుగైదు చుక్కలు వేసుకుంటాను, ఎక్కువ అవసరం లేదండి, నాలుగు చుక్కలు సరిపోతున్నాయి. ఓకే, ఇప్పుడు ఇలా చివరిగా చివరిగా ఇందులో నేను ఈ షర్ట్ని తీసుకెళ్ళి ఇందులో డిప్ చేస్తాను. మీరే చూడండి ఎంత వైట్నెస్ వస్తుంది అంటే అంత వైట్నెస్ వస్తుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ నేను ఇందులో ఉంచుతాను. ఎందుకంటే మనం వేసిన ఈ ఆప్టికల్ బ్రైట్నర్ వైట్ బ్లూ అనేది కాస్త ఈ క్లాత్కి పట్టుకోవాలి పట్టుకోవాలి కాబట్టి నేను ఒక ఫైవ్ మినిట్స్ ఇందులో ఉంచుతాను. ఆ తర్వాత నేను స్టార్చ్లో కూడా స్టార్చ్లో కూడా ఒక నాలుగైదు చుక్కలు వేస్తాను. ఎందుకంటే స్టార్చ్ చూడండి, ఇదండి, ఇదిగోండి స్టార్చ్ చూసారా, ఇది వచ్చేసి స్టార్చ్ అండి. ఇదిగోండి దగ్గర చూపించి మేడం, చూడండి స్టార్చ్ గోధుమ కలర్లో ఉంది చూడండి, గోధుమ కలర్లో. నేను ఇప్పుడు ఇందులో ఆప్టికల్ బ్రైట్నర్ వేస్తాను. ఇదిగోండి ఆప్టికల్ బ్రైట్నర్, ఇందులో కూడా ఒక నాలుగైదు చుక్కలు వేస్తానండి. మనకు ఇది వైట్నెస్ అనేది వస్తుంది. ఇదిగోండి ఓకే, ఇందులో కూడా కాస్త నేను వైట్ బ్లూ కూడా వేస్తాను. ఓకే, వైట్ బ్లూ కూడా ఒక నాలుగు చుక్కలు వేస్తాను. అప్పుడు మనకి ఇది వైట్గా అయిపోతుంది, మరింత వైట్గా అయిపోతుంది. అప్పుడు మనకు క్లాత్ అనేది గోధుమ రంగులోకి మారకుండా వైట్ రంగులోకి మారిపోతుంది. ఓకే ఓకే మనకు స్టార్చ్ అయితే ఇదిగోండి, స్టార్చ్ అయితే వైట్గా అయితే అయిపోయింది. మనం దీన్ని ఇప్పుడు ఆ షర్ట్ తీసుకొచ్చేసి మనం ఇందులో డిప్ చేసి ఆరేద్దాం. ఓకే అండి, చివరిగా అయితే షర్ట్కి అయితే బయట ఆరేసానండి. చూడండి వైట్నెస్ ఏ విధంగా వచ్చిందో. హండ్రెడ్ పర్సెంట్ మనకు ఆ మరకలైతే మురికి సారీ మురికి హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోయిందండి. చూసారు కదా ఏ విధంగా షైనింగ్ వచ్చిందో. మీరు అప్పటి క్లాత్కి ఇప్పటి క్లాత్కి చాలా తేడా చూడండి. ఇది వచ్చేసి షర్టు ఇదిగోండి. దీంతో పాటు కూడా నేను ఇంకా మళ్ళీ కొన్ని వైట్ బట్టలు అయితే వాషింగ్ చేశాను. ఇవి కూడా నీట్గా వచ్చేసాయి మరి. కానీ ఇవి అంతగా మురికి లేకుండే, ఆ ఒక్క షర్ట్ మాత్రమే చాలా మురికి ఉండే, ఇవి నార్మల్గా ఉండే. ఓకే, బ్రైట్నెస్ అయితే చాలా సూపర్గా వచ్చేసాయి. ఎండకైతే దళదళ మెరిసిపోతున్నాయి. ఓకే అండి, thank you. మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలంటే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. Okay sir, thank you.